ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శివోహం గురించి అయితే మనము విందాము. నిత్య పారాయణ ఏ విధంగా చేయాలి, తర్వాత ఉపయుక్త గ్రంథాల గురించి అయితే విందాము. ఆత్మ కళ్యాణము, ఆత్మ షట్కము, తర్వాత నిర్వాణ షట్క క్రమము, శివోహం విషయ పరిచయం, అసలు శివోహం అంటే ఏంటి అనేటువంటి విషయాలు, తర్వాత ఆత్మ షట్కము గురించి, ఇలా అనేకమైనటువంటి విషయాలన్నీ కూడా మనము విందాము. ఆత్మ పరిమళం గురించి అయితే మనము విందాం. అయమాత్మ బ్రహ్మ అనేది అధర్వణ వేదంలోని మహాకావ్యం. మనలోని ఆత్మయే బ్రహ్మ అని అర్థం. ఈ ఆత్మయే సత్యం, నిత్యం, భవ్యం, దివ్యం, గమ్యం, రమ్యం, అతుల్యం. దాని పరిమళాలు అవిచ్ఛిన్నం, అనంతం, అప్రమేయం. వాటిని అగ్రాణించాలి. ఆత్మతత్వమే వేదాంత శిఖరం, పరమాత్మ ప్రతిబింబం. ఆ ఆత్మచింతన చేయాలి, అది మన కర్తవ్యం. ఇరవై నాలుగు తత్వాలతో జన్మించిన మానవుడు ఇరవై ఐదవ తత్వమైన ఆత్మను తెలుసుకోవాలి. తరతి శోకం ఆత్మవిత్. ఆత్మను తెలుసుకున్నవాడు శోకమును దాటును. శోకమనగా పుట్టుక, మరణము రెండు కల జన్మ పరంపర. ఆత్మను గురించి తెలుసుకుంటే సంసార దుఃఖం సమసిపోతుంది. దానికి మార్గాన్ని ఆదిశంకరులు నిర్వాణ షట్కం రూపంలో మనకు అందించారు. ఆదిశంకర భగవత్పాదులు గళనినాదం, శివోహం, సర్వజన నైవేద్యం, ఆత్మజ్ఞానం అర్జించి అనుభవించి జన్మరాహిత్యం పొందడానికి నిర్వాణ షట్కమే సోపానము, సులభము, సూక్ష్మము. ఇదే ఉపాసన, సాధన, మంత్రజపం, తపం. రూపదేశాన్ని పొంది శ్వాసల రాకపోకల గమనించడమే సాధన. ఈ మార్గంలో ఓం, సోహం, శివోహం ఈ మూడు వేటికవే. సృష్టి సమస్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో నిండి ఉంది. జీవునికి సరిగ్గా అన్ని జన్మల తరువాత మానవ జన్మ లభిస్తుంది. దేవతల జన్మ, రాక్షస జన్మ వంటివి కర్మ ఫలానుభవంతో పూర్తి అవుతాయి. కానీ మానవునికి ఒక్కనికే మోక్షాన్ని సాధించే బంగారం అవకాశం ఉంది. బంగారు అవకాశం అయితే ఉంది. మనకే ఈ అదృష్టం. కానీ మనం పరిమితమైన కొలపాత్ర వంటి శరీరం గలవాళ్ళం. అది ఆత్మకి కాదు. దేహం నశ్వరం. దీని ఆనందాలు క్షణభంగురాలు. అనుభవించగానే ఉపశమిస్తాయి, మరలా నిద్రలేపుతాయి, ఆరాటం పోరాటం కలిగిస్తాయి. నిత్యము చచ్చుచున్ పుట్టుచున్ ఉంటాయి. మనను వెంటాడి వేధించే జీవ జీవన్మరణ సమస్యలు, విజయమో పరాజయమో ఆనందమో దుఃఖమో ఈ నిత్య సంకటాల్లో మానవుడు మునగానాం తేలానాం. ఇది భవజలది. ఇక్కడ ఏది సుడిగుండమో ఎవరికెరుక. వీటికి అతీతమైంది ఆత్మ. దాని పరిమాణాలు ఆ సంజీవనులు, అమరులు, అచ అచలాలు, నిశ్చలాలు, నిర్మలాలు, శుద్ధాలు, భవజలది తారకాలు. ఆత్మను తెలుసుకోవడం ఎలా? ముందుగా ఆత్మ సుగంధం మనలోనే ఉందని తెలుసుకోవాలి. కస్తూరి మృగం నాభి అందు గొప్ప పరిమళం ఉంటుంది. పాపం ఆ మృగానికి ఆ సువాసన ఎక్కడి నుండి వస్తుందో తెలియదు. అది ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవాలని అడవంతా వెతికి వెతికి వేసారి అలసిపోతూ ఉంటుంది. ఆత్మ సుగంధం సరిగ్గా కస్తూరి మృగము నాభి అందు గల కస్తూరి పరిమళం వంటిది. అది మనలోనే ఉంది. మనను నడిపే చైతన్యం అదే. ఆ ఆత్మ పరిమళం మనం అగ్రాణించక ఆస్వాదించక మాయామయమైన దేహభ్రాంతితో జీవిస్తూ ఉంటాం. మనం క్షీరం వంటి వాళ్ళం. క్షీరం కాచి తోడు పెడితే పెరుగు అవుతుంది. పెరుగైన తర్వాత మథనం చేస్తే వెన్న వస్తుంది. అట్లే మనలో మనం అంతర్ముఖ సాధన చేస్తే ఆత్మ దర్శనం అవుతుంది. ఇదే అంతర్యాగం, ఆత్మజ్యోతి సందర్శనం. మనం తెలలాంటి వాళ్ళం. తలలను గాను గాడితే తైలం వస్తుంది. అలాగే మనలో మనం అంతర్యాగం చేస్తే ఆత్మ సాక్షాత్కారం జరుగుతుంది. ఆత్మజ్ఞానాన్ని సమీవృక్షం అంటే జమ్మి చెట్టు తో పోలుస్తూ ఉంటారు. జమ్మి చెట్టులో అగ్ని దాగి ఉంటుంది, అందుకే దాన్ని అగ్నిగర్భ అంటారు. జమ్మి కర్రలను ఒకదానితో మరొక దానిని రాపిడి చేస్తే యజ్ఞాగ్ని పుడుతుంది. ఆత్మాన్వేషణ మార్గంలో మనము అలాగే సాధన చేయాలి. సాధనతో ఆత్మజ్ఞానం పొందాలి. ఆత్మజ్యోతిని దర్శించాలి. ము ముంజనగా పదునైన కొనలు గల ఒక రకమైన గడ్డి, దాని లోపల సన్నని కాడ ఉంటుంది. అది అత్యంత మృదువుగా ఉంటుంది. దానిని ఇషీక లేదా దర్భ అంటాం. దానిని విరిగిపోకుండా విడదీయడం చాలా కష్టం. ముంజుగడ్డి అంచులు చురకత్తుల్లా ఉంటాయి. జాగ్రత్తగా విడదీయాలి, లేకపోతే వ్రేళ్లు కోసుకుంటాయి. దేహమనే మం ముంజగడ్డి లోపల ఇషీకాల ఆత్మ ఉంది. దానిని విడదీయాలంటే వేళ్లు తెగకుండా పైకాడ విరగకుండా చూసుకోవాలి. అందుకు ఎంతో నైపుణ్యం కావాలి. అనాత్మ అయిన దేహం నుండి ఆత్మను వేరు చేసి తెలుసుకోవాలి. ఇక్కడ బుద్ధి కుశలత ఉండాలి. దెబ్బలు తగలవు.
కానీ జిజ్ఞాసులు తప్పులు చేయవచ్చు. ఎందుకంటే దేహంలో ఆత్మ కదా. తప్పులు చేస్తే, రాస్తే, బోధిస్తే తెలుసుకునే లోపు దేహం రాలిపోతుంది, ఆత్మ విచారణ భంగమవుతుంది. ఉడుంపట్టులా దృఢ మనస్సుతో లక్ష్యసిద్ధి వరకు ముందుకు సాగాలి. తత్వమసి, అహం బ్రహ్మాస్మి, శివోహం, సోహం వంటి మహాకావ్యాల్లోని ఆంతర్యం తెలుసుకోవాలి, అనుభూతి చెందాలి, ధరించాలి. ఆత్మక కుమ్మరి పురుగు, అది బురదలో తిరుగుతుంది, దాని కాని దానికి బురద అంటదు. ఆత్మ ఒక పద్మం, పద్మం నీటిలో ఉంటుంది, పద్మానికి నీరు అంటదు. అలాగే మన దేహంలో ఆత్మ ఉంది, మనలోని ఆత్మ దేహగత చైతన్యమే, కాని దానికి దేహ వాసనలు అంటవు, దేహంతో కలవదు, దేహాన్ని నడిపిస్తుంది. ఆత్మ సాక్షి మాత్రమే. చీమ, దోమ, ఈగ, చెట్టు, పక్షి. అలాగే అలాగే మానవుడికి కూడా దేహం అనే ఉపాధి పరిమితంగానే ఉంటుంది. ఉపాధులు వేరైనా అన్నింటిలోనూ ఉన్న ఆత్మ ఒకటే, కానీ అహంకారం ఆత్మను పొరల్లా కప్పివేస్తుంది, మాయ ఆవరిస్తుంది. దే దేహానికి అతీతమైన ఆత్మను తెలుసుకోనివ్వకుండా అడుగడుగునా అడ్డుపడుతూ ఉంటుంది. అవివేకేనా కృతః బంధః అంటుంది మహో మహోపనిషత్తు. దేహమే నేను అనే ఇది అవివేకమే అని అన్ని బంధాలకు కారణమవుతుంది. దేహభ్రాంతితో ఇందులో బంధింపబడ్డాం. ఈ జీవుడు దేవుడే అయినా మమకారం, అహంకారం అనే పొరలు కప్పి మాయలో పడి గ్రహించలేకపోతూ ఉన్నాం. ఈ మాయ తొలగిపోయేదెలా అంటే మళ్ళీ ఉపనిషత్తే వివేకేన వినశ్యతి అని సెలవిచ్చింది. వివేకం ఉదయిస్తే మాయ దానంతటదే పోతుంది. వివేకం కలిగిందేందుకు ఏం చెయ్యాలనే తదుపరి ప్రశ్నకు ఆదిశంకరులు చెప్పిన మార్గం ఆత్మానాత్మ వివేకం. ఆత్మకు కర్తవ్యం లేదు, అది సాక్షి మాత్రమే. కర్మ బంధాలన్నీ అవివేకం వల్ల వచ్చి పడ్డవే అని దృఢపడాలంటే అనాత్మక రూపమైన అన్నింటినీ కాదనుకోవాలి. అప్పుడు అసలైన ఆత్మ వస్తువు స్వయం వ్యక్తమవుతుంది అని శంకరులు సెలవిచ్చారు. అసలు విస్తారమైన శంకర వాంగ్మయమంతా ఈ ఆత్మతత్వాన్ని ఎరుకపరిచేందుకే. వారు రచించిన ప్రకరణ ఉపదేశ గ్రంథాలు అన్నింటిలోనూ స్తోత్ర పారిజాతము, ఉపాసనారాజము అయిన శివోహం శిఖరాగ్రస్థాయిలోనిది. ప్రయత్నమే కావాల్సింది మనందరికీ కూడా. యత్నే కృతే యది నా సిద్ధ్యతి క్రోత్రదోష. నడుస్తూ ఉంటే దూరం తరుగుతుంది, ప్రయత్నం చేస్తూ ఉంటే లక్ష్యం చేరిక అయినా అల్లంత దూరంలో మిగిలిపోయిన కనీసం చిత్తశుద్ధి అయినా కలుగుతుంది. ఇప్పుడైనా పరమాత్మతో సహచర్యానికి సప్తపాదాలు వేద్దాం. ఈ దేహంతో మమైకం కాకుండా అందున్న ఆత్మను పరమాత్మతో సప్తపది జరపాలి. ఆ అద్వైతమైన ఆత్మ పరమాత్మల సౌరభాలు ఆస్వాదించాలి.
అటు సాగాలి. మన పైన ప్రయత్నం చెయ్యాలి. సాధ్యమా అని సంకోచపడడం, విరమించడం అసంగతం. ఈ ఆత్మషట్కంలోని ఆరు శ్లోకాలు, ఆరు చక్రాలు, వీనిని సాధనతో షట్చక్ర భేదనం గావించాలి. ఆత్మదర్శనం అనుభవంలోనికి తెచ్చుకోవాలి. అప్పుడు సహస్ర చంద్ర దర్శనం జరుగుతుంది. బ్రహ్మభావ భావమే బ్రహ్మ భావనయే పూరకం, బ్రహ్మ భావనయే రేచకం, బ్రహ్మ భావనయే కుంభకం. అప్పుడు బ్రహ్మ విష్ణు రుద్ర గ్రంథుల విచ్ఛేదనం సులభం అవుతుంది. సూక్ష్మ స్థూల కారణ త్రిపురాసుర సంహారం సంభవం అవుతుంది. కైవల్య సిద్ధి కరతలామలకం అవుతుంది. దీనికోసం గ్రామం గచ్చన్ తృణం స్పృశేత్ అనే సాధనతో సాగుతూ ఉండాలి. ఆధ్యాత్మికోన్నత శిఖరమునకు ప్రాకుతూ సంసారమును తృణప్రాయంగా స్పృశిస్తూ ఉండాలి. సంసార జీవనం సాగిస్తూ ఆధ్యాత్మికతను తృణము కూడా విడువక జీవనంలో భాగం చేసుకోవాలి. ఏదైనా గమ్యం ఆత్మ పరమాత్మ గృహప్రవేశమే. ఆత్మయాత్ర అటు సాగించాలి. నిష్ఫలాపేక్షగా కర్తవ్యాలు ఆచరించాలి. మహాత్మనో ఏన గతః స పంతాహ అని మహాత్ముల అడుగుజాడల్లో పయనం సాగించాలనే సంకల్పం. తర్వాత మనము అంతరంగ స్పందన గురించి అయితే మనము విందాం. పతియే ప్రత్యక్ష దైవం అనేది మన భారతీయ సంస్కృతి జీవనాడి. ప్రత్యక్ష దైవం అర్చన చేయలేని నారీ ధర్మ వ్యర్థం. నారియే భారతీయ కుటుంబ వ్యవస్థకు వెన్నుముక, పట్టుబొమ్మ. ఇది మన భారతీయ సంస్కృతి. ఆ సంస్కృతిలో భాగమైన నేను ప్రత్యక్ష దైవానికి నిరంతరములసకి అర్చనయే ఈ మానవ పుష్ప శివోహం. తర్వాత మనము సత్కృతి గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఆ భగవాన్ అనుగ్రహము మనందరిపైన ఉందని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.